ఏపీలో కొందరు కమ్యూనిస్టు నాయకులు తెలుగుదేశం పార్టీకి, చంద్రబాబు నాయుడుకు చాలా మద్దతుగా ఉంటారు, గట్టి మద్దతుగా ఉంటారు అన్న ప్రచారం అయితే ఉంది. కానీ మరి ఈ స్థాయిలో మద్దతుగా నిలబడతారా అన్నదైతే ఊహించలేదు. సిపిఎం సీనియర్ నాయకుడు గఫూర్ నిన్న రాత్రి ఏబిఎన్ డిబేట్లో జగన్మోహన్ రెడ్డి పైన అనుచితమైన వ్యాఖ్యలు చేశారు. దాంతోపాటు తమ కింద ఉన్న నలుపును పూర్తిగా మర్చిపోయారు గఫూర్. అసలు దాన్ని డిబేట్ కూడా తీసుకురాలేదు. జగన్మోహన్ రెడ్డి ఒక ఉన్మాద స్థితిలో ఉన్నారు అంటూ ఆయన వ్యాఖ్యానించారు. సరే, చంద్రబాబు నాయుడు అలాంటి మాటలే మాట్లాడుతుంటారు కాబట్టి గఫూర్ కూడా, సిపిఎం నాయకుడు కూడా అలాగే మాట్లాడుతున్నారు, ఈ మాటలకి ఏముందిలే అని అనుకోవచ్చు. నెల్లూరు జైలు దగ్గర జగన్మోహన్ రెడ్డి మాట్లాడిన మాటలపైన గఫూర్ రియాక్షన్ ఇది. జగన్మోహన్ రెడ్డి ఇంత ఘోరంగా ఓడిపోయారు. నిజంగా ఒక రాజకీయ పార్టీకి, ఒక నాయకుడికి నిజాయితీ అనేది ఉంటే ఆత్మ పరిశీలన చేసుకోవాలి కదా. ఎందుకు ఇంత ఘోరంగా ఓడిపోయాం, ఎందుకు ప్రజలు మనల్ని దూరంగా పెట్టారు అన్న ఆత్మ పరిశీలన చేసుకోవాలి కదా. జగన్మోహన్ రెడ్డి మాత్రం అసలు ఆత్మ పరిశీలన చేసుకోవడం లేదు. ఇది ఈయన ఎక్కడ నాయకుడు, అసలు వైసీపీ అన్నది ఉండదు అంటూ మాట్లాడారు. సరే, 40% ఓటింగ్, 1,32,00,000 ఓట్లు వచ్చిన జగన్మోహన్ రెడ్డిని ఆత్మపరిశీలన చేసుకోవాలి, చేసుకోలేదు అని మాట్లాడుతున్నారు గఫూర్. మరి కమ్యూనిస్టులకు ఎన్ని ఓట్లు వచ్చాయి ఏపీలో? ఒకప్పుడు ఏపీలో కమ్యూనిస్టులు ప్రధాన ప్రతిపక్షంగా ఉండేవాళ్ళు. మరి ఈరోజు ఎక్కడున్నారు వాళ్ళు? మొన్నటి ఎన్నికల్లో ఎన్ని వచ్చాయి? నారాయణ రామకృష్ణ నాయకత్వంలోని సిపిఐ 0.04%, 0.4% కాదు, 0.04% ఓట్లు వచ్చాయి మొన్న. గఫూర్ చెప్తున్న సిపిఎంకి, ఆయన ఉంటున్న సిపిఎంకి ఎన్ని వచ్చాయి? 0.13% వచ్చాయి. ఈ రెండు పార్టీల ఓటింగ్ కూడినా సరే నోటాకు వచ్చిన ఓట్లలో సగం కూడా లేవు. మరి వీళ్ళు ఆత్మపరిశీలన చేసుకోరా, మనల్ని ఎందుకు ప్రజలు దూరంగా పెట్టారని? జగన్మోహన్ రెడ్డిని ఆత్మపరిశీలన చేసుకోవాలి అంటున్న వీళ్లకు అసలు ఆత్మలు లేవా? ఆత్మలు కూడా కమ్యూనిస్ట్ పార్టీని, ఆ నాయకుల్ని వదిలేసి వెళ్ళిపోయాయా? వీళ్ళు మాట్లాడుతున్నారు. 0. నోటాలో సగం ఓట్లు కూడా రాని వాళ్ళు జగన్మోహన్ రెడ్డి 1,32,00,000 ఓట్లు వచ్చిన జగన్మోహన్ రెడ్డికి ఆత్మపరిశీలన చేసుకోలేదు, ఆయన రాజకీయాలకు అనర్హుడు అంటూ మాట్లాడుతున్నారు. ఇంకో మాట, అసలు ఒక కమ్యూనిస్టు నాయకుడై ఉండి గఫూర్ ప్రజాస్వామ్యంలో ఇలా మాట్లాడచ్చా అన్నంత జుగుప్సాకరంగా మాట్లాడుతున్నారు. జగన్మోహన్ రెడ్డి విచ్చలవిడిగా ఇక బయట తిరిగే అవకాశం లేకుండా ఆ కోణంలో సీరియస్గా తెలుగుదేశం పార్టీ నాయకులు ప్రయత్నాలు చేయాలంటూ కూడా ఒక సలహా ఇచ్చారు గఫూర్, కమ్యూనిస్టు నాయకుడు. సరే, జగన్మోహన్ రెడ్డి 1,32,00,000 ఓట్లు వచ్చిన జగన్మోహన్ రెడ్డి ఇంట్లో కూర్చుంటారు. మరి మీరు మాట్లాడతారా? చంద్రబాబు నాయుడుకి కానీ తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం చేసే తప్పులపైన మీరు పోరాటం చేస్తారా? ఈ రాష్ట్రంలో ఒక జగన్మోహన్ రెడ్డి తప్ప తెలుగుదేశం పార్టీ చేసే తప్పులు, ఆ ప్రభుత్వం చేసే తప్పులపైన నిలదీయడానికి రాష్ట్రంలో ఏ రాజకీయ పక్షం అన్నా మిగిలి ఉందా? కమ్యూనిస్టులు cpi Narayana ఎలా ఉంటారు, cpi ramakrishna ఏం చేస్తారు, ఇక సిపిఎంలో ఉన్న గఫూర్ లాంటి వాళ్ళు ఏం చేస్తున్నారో అంతా కనపడుతూనే ఉంది. కాంగ్రెస్ పార్టీ కూడా పరోక్షంగా చంద్రబాబు నాయుడు కనుసన్నల్లోనే ఉంది. మొత్తం పార్టీలన్నీ అటువైపే ఉండి ఇంకా విచిత్రం ఏంటంటే దేశవ్యాప్తంగా బీజేపీని కమ్యూనిస్టులు వ్యతిరేకిస్తూ ఉంటారు. అలాంటి బీజేపీతో కూటమిలో ఉండి పొత్తు పెట్టుకొని గెలిచి ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేసిన చంద్రబాబు నాయుడుకి మాత్రం ఇక్కడ Cpm నాయకులు గఫూర్ లాంటి వాళ్ళు చంద్రబాబు నాయుడుకి మద్దతు పలుకుతూ ఉంటారు. అవతల వైపు ఉన్న ప్రతిపక్షాన్ని ఇంకా వీక్ చేసేకి మాట్లాడుతుంటారు. కమ్యూనిస్టు సిద్ధాంతం ప్రతిపక్షాన్ని మరింత వీక్ చేయాలన్నది ఎప్పుడైనా కమ్యూనిస్టు సిద్ధాంతమా? బలవంతులపైన పోరాటం చేయాలి, వాళ్ళని నిలదీయాలి, అడ్డుకోవాలి అన్నది కమ్యూనిస్టు సిద్ధాంతం. కానీ గఫూర్ లాంటి వాళ్ళు అధికార పక్షాన్ని వదిలేసి ప్రతిపక్షం ఇంకా వీక్ అయిపోవాలి, అసలు ప్రతిపక్ష నాయకుడిని బయట తిరగనీయకూడదని సలహా ఇస్తున్నారంటే ఇంతకంటే ఘోరం ఉందా? జగన్మోహన్ రెడ్డి ఇంట్లో కూర్చుంటే మీరు వచ్చి ఎవరైనా ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఫైట్ చేయగలుగుతారా? లేదు. ముఖ్యమంత్రిగా ఉన్నది చంద్రబాబు నాయుడు కాబట్టి ఇక అసలు ప్రజా సమస్యలే ఉండవు, ఆయన అద్భుతంగా పాలిస్తారు, ప్రతిపక్షాలకు పని లేదు, రోడ్ల మీద రావాల్సిన అవసరము లేదు, ఎవరి పక్షాన పోరాటం చేయడానికి ఏ పక్షం అవసరం లేదని సర్టిఫై చేయండి కమ్యూనిస్టులన్నా, అదన్నా బాగుంటుంది కదా. మీరు మాట్లాడరు, ఎవరైనా మాట్లాడుతుంటే వాళ్ళని ఇలా ఉన్మాదులు అనడము, అసలు బయట తిరుక్కోకుండా చేయాలని కమ్యూనిస్టు పార్టీ నాయకుడు సూచన చేస్తున్నారంటే కమ్యూనిస్టు పార్టీకి ఎంత దౌర్భాగ్యం పట్టింది అనుకోవాలి. అద్భుతమైన ఒక కమ్యూనిస్టు పార్టీని కూడా సిద్ధాంతాలు ఎప్పుడూ అద్భుతంగానే ఉంటాయి. వాటిని అప్లై చేసేవాళ్ళు, వాటి కోసం బాధ్యతలు తీసుకున్న వాళ్ళు, వాళ్ళ వ్యవహార శైలి ఆధారంగానే ఒక సిద్ధాంతం బలపడడమా బలహీనపడ్డమా అన్నది కూడా ప్రధానంగా ఆధారపడి ఉంటుంది. ఇలాంటి నాయకులు ఉన్నప్పుడు ఇంకా ఏ కమ్యూనిస్టు పార్టీలు అయితే ఏపీలో బతుకుతాయి? చాలా దురదృష్టం గఫూర్ చేసిన వ్యాఖ్యలు మాత్రం. ఒక ప్రతిపక్ష నాయకుడిని విచ్చలవిడిగా బయట తిరుక్కోకుండా చూడాలని చెప్తున్నారంటే ఇంతకంటే ఏమనాలి? సరే, జగన్మోహన్ రెడ్డి దుర్మార్గుడు అయితే మీరు వెళ్ళి ప్రజల్లో వివరించండి, జగన్మోహన్ రెడ్డి దుర్మార్గుడు కాబట్టి ఆయనకు ఓట్లు వేయొద్దండి, మీకు ఇంకో ఆల్టర్నేట్ కావాలంటే మేమున్నాం అనే నమ్మకం కలిగించండి. ఆ పని చేయరు.